ప్రియమైన నా రైతు సోదరులకు నమస్కారాలు. ఈరోజు నేను ఎందుకు మీ ముందుకు వచ్చాను అంటే dr.kisanchandra గారి ఒక NWDC culture దీని మీద ప్రయోగం చేయడానికని చెప్పేసి నన్ను బ్రహ్మయ్య సార్ ఎంచుకోవడం జరిగింది. అలాగే నా పేరు నిఖిత. సో కిషన్ చంద్ర గారి యొక్క ప్రయోగాలు నేను సొంతంగా తయారు చేసి మీకందరికీ నేనే చెప్పబోయేది. సో ఈరోజు NWDC గురించి చెప్పడం జరుగుతుంది. అసలు ఈ NWDC అంటే ఏంటి? ఇది కిషన్ చంద్ర గారు మనకి ముందుగా ఒరిజినల్ వేస్ట్ డికంపోజర్, తర్వాత NWDC new waste decomposer. So దానికి దీనికి తేడా ఏంటి అంటే OWDC అనేది మనము స్ప్రే చేసుకోవచ్చు, అలాగే నేల మీద కూడా భూమిపై డైరెక్ట్గా మనం స్ప్రే చేసుకోవచ్చు. దానికి దీనికి తేడా ఏంటంటే OWDC అనేది మనకి నేలలో ఉన్నటువంటి సూక్ష్మజీవులకి వృద్ధి చెందించడానికి మనం OWDCని యూజ్ చేస్తాం. కానీ ఈ NWDC అనేది ఫస్ట్ మనకి ఏంది ఇది NWDC అంటే పెస్ట్ అటాక్ గురించి. చాలామంది రైతులు కూడా కెమికల్స్ అదంతా వాడడం వల్ల యూజ్ లేకపోవడంతో ఈ NWDCని కిషన్ చంద్ర సార్ మనకి పరిచయం చేయడం జరిగింది. ఈ NWDC అనేది పెస్ట్ కంట్రోల్కి చాలా ముఖ్యమైనది. అలాగే మనం ఈ యూజ్ చేయడం వల్ల కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ అనేది చాలా మనకు తక్కువగా అవుతుంది. సో మనం ఫస్ట్ దీని యూజ్ ఏంటి పెస్ట్ కంట్రోల్కి, అసలు ఇది ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ NWDC యొక్క MRP వచ్చేసి 300. అయితే దీన్ని మనము 3 నుంచి 5 సంవత్సరాల వరకు వితౌట్ ఒక్క బాటిల్తోనే, మిగతా ఏ బాటిల్స్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక్క బాటిల్తోనే మనము 3 నుంచి 5 సంవత్సరాల వరకు కూడా కల్చర్ని చేసుకోవచ్చు. సో ఫస్ట్ మనం ఇప్పుడు ఈ కల్చర్ని ఏ విధంగా చేయాలి? సో కిషన్ చంద్ర గారు మనకి 200 లీటర్లకి ఒక కల్చర్ బాటిల్ని వాడమని చెప్పారు. ఈ NWDCని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ మనము 100 లీటర్ల నీళ్ళు తీసుకుంటాం ఒక డ్రమ్లో. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇందులో 1 కేజీ బెల్లము, పొడి బెల్లం తీసుకుంటే బెటర్గా ఉంటుంది త్వరగా కరగడానికి. మీరు ఏ బెల్లం తీసుకున్నా కూడా పర్వాలేదు, కాకపోతే దాన్ని కొంచెం పొడి పొడిగా ఉండేటట్లు చూసుకోండి. ఇంకోటి ఏంటంటే మనం ఇందులో ఒక NWDC బాటిల్ని పోసేసుకుంటాం. సో కిషన్ చంద్ర గారు ఏం చెప్పారంటే మనకి 200 లీటర్స్ వాటర్ తీసుకొని 2 కేజీ బెల్లం యాడ్ చేసుకొని ఒక బాటిల్ని పోసుకోమన్నారు. కానీ ఇంకోటి కూడా విషయం ఏంటంటే మనం 200 లీటర్లు తీసుకున్న ఒకే బాటిల్ యూజ్ చేయాలి, 100 లీటర్లు తీసుకున్న ఒకే బాటిల్ యూజ్ చేయాలి, మొత్తం పోసేసుకోవాలి. ఒకవేళ 100 లీటర్లు కాదు మనం 50 లీటర్లోనే చేసుకుంటామంటే మొత్తం బాటిల్ని పోసేసుకోవాలి. కానీ బెల్లం మాత్రం మనకి వాటర్ క్వాంటిటీని బట్టి మారుతూ ఉంటుంది. 100 లీటర్లు అయితే మనకి 1 కేజీ బెల్లం, 200 లీటర్స్ నీళ్ళు అయితే 2 కేజీస్ బెల్లం, అలాగే 50 లీటర్స్ వాటర్ అయితే మనకి హాఫ్ కేజీ బెల్లం సరిపోతుంది. సో ఈ విధంగా మనం వాటర్ క్వాంటిటీని బట్టి బెల్లం క్వాంటిటీని అనేది మనం చేంజ్ చేసుకుంటూ రావాలి. కానీ బాటిల్ మాత్రం పూర్తిగా ఒకటి మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక డ్రమ్లో 100 లీటర్ల వాటర్ తీసుకున్నాం కదా, ఇందులో మనం చేసుకున్నటువంటి 1 కేజీ బెల్లంని కూడా ఇందులో వేసేసుకోవాలి. 100 లీటర్ల నీళ్ళలో తీసుకున్న తర్వాత బెల్లం కరిగేటట్లు మొత్తం ఒక ప్లాస్టిక్ పైపు కానీ లేకపోతే కర్రతో కానీ తిప్పుకోవాలి. మనం ఎటువంటి మెటల్కి సంబంధించినటువంటి ఐరన్ రాడ్ కానీ స్టిక్స్ కానీ ఎటువంటివి యూజ్ చేయకూడదు. ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి బ్యాక్టీరియా వాటి ఒకవేళ మీరు ఐరన్ తీసుకుంటే దీంతో చర్య నుండి కల్చర్ అనేది పాయిజన్ అవ్వడం లేకపోతే స్పాయిల్ అవ్వడం జరుగుతుంది. దీనివల్ల పంట మీద మనం పిచికారీ చేసుకున్నప్పుడు పంట మీద ఎఫెక్ట్ అనేది ప్రతికూలంగా ఉంటుంది. ఈ విధంగా మొత్తం మనం బెల్లం కరిగేంత వరకు కూడా తిప్పుకోవాలి. వన్స్ బెల్లం మొత్తం కరిగిన తర్వాత మనము ఈ NWDC ఒక బాటిల్ ఉంది కదా, దీన్ని ఒక 1 మినిట్ 2 మినిట్స్ వరకు మంచిగా షేక్ చేసుకోవాలి. షేక్ చేసుకున్న తర్వాత ఈ మొత్తం ఒక డబ్బాను కూడా ఇందులో పోసేసుకోవాలి. మొత్తం పోసుకున్న తర్వాత ఇందులో కొంచెమైనా ఇక్కడ ఒక దగ్గర బ్యాక్టీరియా అయితే పక్కా ఉంటుంది. అందుకని చెప్పేసి మనం కొన్ని వాటర్ తీసుకొని దీనిలో మళ్ళీ మొత్తం ఇలా షేక్ చేసుకొని మళ్ళీ పోసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కల్చర్ని ఒక బాటిల్ మొత్తంని కూడా మనం అందులో వేసుకోవడం జరిగింది. సో బాగా తిప్పాలి మొత్తం ఒకసారి మొత్తం కలిసేటట్లు. బెల్లము కల్చర్ అనేది కూడా మొత్తం వాటర్లో డైల్యూట్ అయ్యేలాగా మొత్తం ఇట్లా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న ద్రావణాన్ని మనము ఒక పలుచని వస్త్రంతో కానీ కవర్తో కానీ ఇలా మూసేసుకోవాలి. ఈ విధంగా మూసుకున్న తర్వాత ఒక 20 రోజులకి మనకి ద్రావణం అనేది కల్చర్ అనేది బాగా గ్రోత్ వచ్చేసి మంచిగా ఉంటుంది. సో దీన్ని ఏం చేయాలంటే మనకి ఇందులో ఉన్నటువంటి 60 నుంచి 80 రకాల బ్యాక్టీరియా ఉంటుంది కదా, ఇందులో ఉన్న బ్యాక్టీరియా ఎంజైమ్స్ హార్మోన్స్ అవన్నీ రిలీజ్ చేస్తుంది. రిలీజ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఆ ద్రావణంలో అసిడిటీ పర్సంటేజ్ అనేది పెరిగిపోతుంది. పెరిగిన తర్వాత మనం డైరెక్ట్గా పంటకి స్ప్రే చేసుకున్నట్లయితే అందులో ఉన్నటువంటి అసిడిటీ పంట మీద ప్రతికూల ప్రభావం చూపించి ఆకులు మాడిపోవడం అనేది జరుగుతుంది. సో దాన్ని మనం అధిగమించడానికి మనం సున్నం ద్రావణాన్ని, సో మనం 100 లీటర్ల నీళ్ళు తీసుకున్నాం కాబట్టి 100 లీటర్ల నీటిలో మనం అసిడిటీని తగ్గించుకోవడానికి పంట మీద పిచికారీ చేసినప్పుడు మనం డైరెక్ట్గా దాన్నే స్ప్రే చేసినట్లయితే అసిడిటీ ఉండడం వల్ల ఆకులు అనేది మొత్తం మాడిపోవడం జరుగుతుంది. సో ఆ ప్రాబ్లమ్ని మనం అధిగమించడానికి ఈ 100 లీటర్ల ద్రావణానికి 1 కేజీ సున్నంని మనం సున్నం వేస్తాం కదా ఇంటికి, అదే సున్నంని యూజ్ చేయాలి. ఎలా అంటే మనం ఒక 5 లీటర్లది నీళ్ళు తీసుకున్న తర్వాత ఈ 1 కేజీ సున్నంని మనం ఈ నీళ్ళలో పోయడం జరిగింది. పోసిన తర్వాత దీన్ని డైరెక్ట్ ఇలా కలిపేసుకోవాలి. దీనిలో మనం డైరెక్ట్ సున్నం పోసినప్పుడు వాటర్ అనేది కొంచెం కొంచెంగా హీట్ ఎక్కడం జరుగుతుంది. హీట్ ఎక్కిన అలాంటి వాటర్ని మనం ఒక 2 గంటలు పక్కన పెట్టుకొని అందులో సున్నం హీట్ తగ్గిన తర్వాత వాటర్ని ఇందులోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఎందుకంటే మనం స్ప్రే చేసినప్పుడు ఇందులో ఉన్నటువంటి డస్ట్ పార్టికల్స్, కొంచెం కొంచెం చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి కదా, అలాంటివి స్ప్రేయర్ చేసే టైంలో నాజిల్కి అడ్డుపడిపోతాయి. సో అటువంటప్పుడు మనకు స్ప్రేయింగ్ చేసేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి దీన్ని మళ్ళీ మనం స్ప్రే చేసే ముందు ఒకసారి మనం వడపోసుకోవాలి. ఈ విధంగా వడపోసుకోవడం వల్ల మనకి స్ప్రేయర్కి ఎటువంటి అడ్డంకు లేకుండా నాజిల్ ద్వారా మందు అనేది త్వరగా వెళ్ళిపోతుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. దీన్ని వడపోసిన తర్వాత మనకి ఇగో చూడండి, ఇట్లా డస్ట్ పార్టికల్స్ అనేవి ఉండడం వల్ల నాజిల్కి అడ్డుపడిపోతాయి. సో అందుకని చెప్పేసి మనం మంచిగా ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్న ఈ ద్రావణాన్ని, అంటే ఈ 5 లీటర్ల సున్నపు నీళ్ళని ఈ 100 లీటర్ల మనం కల్చర్ చేసుకున్నాం కదా, ఆ 100 లీటర్ల నీటికి ఈ 5 లీటర్ల సున్నంని కలిపి మనం డైరెక్ట్గా పంట మీద పిచికారీ చేసుకుంటాం. ఈ విధంగా సున్నపు నీళ్లు ఈ 100 లీటర్ల ద్రావణంలో కలిపేసుకున్న తర్వాత మనం స్ప్రే చేసుకుంటాం కదా. దీనిలో ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాటర్, మన నార్మల్ వాటర్ అనేది యూజ్ చేయకూడదు. ఎందుకు అంటే మనం ఈ సున్నపు నీళ్ళు ఈ ద్రావణాన్ని పంట మీద పిచికారీ చేసిన తర్వాత ఆకుల మీద కానీ, కాయల మీద కానీ, కాండం మీద కానీ ఈ ఎటువంటి అన్ని పార్ట్స్లలో కూడా ఈ సున్నపు నీళ్ళు ఆ కల్చర్ కలిపి ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోతుంది. ఫామ్ అయిపోయిన తర్వాత పెస్ట్ వచ్చి అటాక్ చేసినప్పుడు ఆ పత్రహరితం గోకి తింటుంది కదా పెస్ట్, ఆ టైంలో ఏమవుతుందంటే ఆ పెస్ట్ ఈ లేయర్ అనేది పురుగు నోట్లోకి వెళ్ళిపోయి అది పురుగుకి ప్రతికూల పరిస్థితులు కల్పిస్తాయి. అంటే డైజెస్ట్ అవ్వకపోవడం ఇలాంటివి ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి కాబట్టి పురుగు ఈజీగా చచ్చిపోతుంది. సో మనం ఇందులో వాటర్ గిన్నె పోసుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఆ లేయర్ అనేది ఈజీగా ఊడిపోతుంది, భూమిలో కలిసిపోతుంది, పంట మీద పొర అనేది ఊడిపోతుంది. కాబట్టి పెస్ట్ అటాక్ అనేది జరగడం జరుగుతుంది. ఒకవేళ మీరు స్ప్రే చేసిన తర్వాత 2 days 3 డేస్లో మళ్ళీ వర్షం వచ్చి మొత్తం పోయింది అనుకుంటే మళ్ళీ ఇంకోసారి స్ప్రే చేసుకోవాలి. ఇట్లా ఒక పంట కాలంలో 4 నుంచి 5 స్ప్రేలు చేసుకున్నట్లయితే పెస్ట్ అటాక్ అనేది ఉధృతి అనేది తక్కువగా ఉంటుంది. మనం ఒక్కసారి ఈ సున్నపు నీళ్ళు కల్చర్ ఈ వాటర్ని మనం పంట మీద పిచికారి చేసుకున్నట్లయితే ఇది 20 రోజుల వరకు కూడా పంటకి మొత్తం ఒక పొరలాగా, ఒక కవచంలాగా కూడా పెస్ట్ అటాక్ అనేది జరగకుండా చూసుకుంటుంది. ఎందుకు అంటే ఈ సున్నము అండ్ అందులో ఉన్నటువంటి యాసిడ్స్ అనేవి కూడా ఒక స్మెల్ని రిలీజ్ చేస్తాయి. ఆ స్మెల్ రిలీజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే పురుగు అనేది దానికి ఇరిటేట్ అయిపోయి పెస్ట్ అనేది పట్టకుండా అయిపోతుంది అనమాట పంటకి. కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ అనేది కూడా మనకి గణనీయంగా తగ్గుతుంది. ఎందుకంటే పంట కాలంలో కెమికల్స్ అయితే వారంకి 2 సార్లు పిచికారి చేసుకోవాల్సి వస్తుంది కదా, కానీ ఇది మొత్తానికే కూడా పంట కాలం మొత్తం కూడా 4 నుంచి 5 సార్లు పిచికారీ చేసుకోవడం వల్ల మనకి పెస్ట్ అటాక్ అనేది తక్కువగా ఉంటుంది. అలాగే ఈల్డ్ కూడా మనకి క్వాలిటీ అనేది మెయింటైన్ చేసినట్లు ఉంటుంది. ఎన్విరాన్మెంటల్ కూడా చాలా ఫ్రీ ఉంటుంది. మిత్ర పురుగులు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. కెమికల్స్ మనం యూజ్ చేసుకోవడం వల్ల మిత్ర పురుగులు అవన్నీ కూడా చనిపోవడం జరుగుతుంది. మనం ఈ organic లో మనం ఈ ద్రావణాన్ని పిచికారీ చేసుకోవడం వల్ల మిత్ర పురుగుల సంఖ్య పెరిగి ఈల్డ్ కూడా మనకి గణనీయంగా పెరుగుతుంది.
రైతు సోదరులకి ఒకటే ఒక విజ్ఞప్తి, ఈ NWDC కావాలనుకునే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కింద ఆఫీస్ నెంబర్స్ ఉంటాయి, వాటికి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవాలి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.